జైలుకి వెళ్ళాక ఫిజికల్ హెరాస్మెంట్ అనేది ఉండదు? I mean అంటే కొట్టడం జైలర్స్ నుంచి.
అన్నెసెసరీగా కొట్టడము చేయడం అనేది చాలా తక్కువ.
హ్మ్.
అవి రేర్ సర్కమ్స్టాన్సెస్, ఏదన్నా వెండెటా ఉన్న కేసెస్లో లాంటి దాంట్లో కూడా కొట్టరు, జుడిషియల్ కస్టడీ కాబట్టి.
ఓకే.
ఎందుకంటే judiciary is independent wing in India. So prisons అనేవి గవర్నమెంట్ చేతిలో ఉన్నా కూడా they are accountable.
హ్మ్.
So from time to time judges కూడా వెళ్ళి చెక్స్ చేస్తూ ఉంటారు ప్రిజన్స్లో.
ఓకే.
వాళ్ళకి ఏదైనా అలిగేషన్స్ జైలర్ మీద కానీ సూపరింటెండెంట్ మీద కానీ ఏమైనా వచ్చినాయంటే చాలా సీరియస్గా తీసుకుంటుంది హైకోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా కూడా.
హుహు. ఓకే.
సో అలాంటివి జనరల్గా కొట్టరు. కానీ రేపిస్ట్ అట్లాంటి వాళ్ళని మాత్రం జనరల్గా ఇన్మేట్సే కొడతారు.
అక్కడ ఉన్న వాళ్ళు.
ఇన్మేట్సే కొడతారు. అంటే హీనియస్ క్రైమ్స్ చేసిన వాళ్ళు కూడా.
సో మరి అలాంటి కేసెస్‌లో ఏదైనా అంటే అలాంటి కేసెస్‌లో?
అందుకనే ఇప్పుడు చాలా పెద్ద పెద్దగా నిర్భయ, దిశ ఇలాంటి క్రైమ్స్ చేసిన వాళ్ళని జనరల్గా ప్రిజన్లో ఆ బ్యారెక్లో వంద మంది యాభై మంది ఉన్న వాటిల్లో పెట్టరు, కలవనియరు. సాలిటరీ కన్ఫైన్మెంట్ అంటారు.
హుహు.
వాళ్ళని ఇండివిజువల్గా ఒక సపరేట్ సెల్లో పెడతారు.
ఓకే.
అది ఇంకా డేంజరస్ అనమాట, ఇంకా పిచ్చెక్కుతుంది వాడికి, అసలు మంచి మాట్లాడడానికి కూడా కనపడదు.
మీరేమో జైలు గురించి ఇంత అంటే ఒక హెల్ అని మీరు చెప్తున్నారు. కానీ రీసెంట్ కేసు చూసుకుంటే మిథున్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు.
హెల్లే.
మనం న్యూస్‌లో కూడా చూసినాం. ఆయనకి ఇద్దరు అసిస్టెంట్లు, ఒక ఫ్యాను, మంచి ఫైవ్ స్టార్ నీడ్స్ అనేది ఆయనకి అక్కడ అవైలబుల్‌లో ఉన్నాయి. ఎందుకని అలాగా?
అది మీరైనా తీసుకోవచ్చు, ఏ జైలు ఏ జైలు ఇన్మేట్ అయినా తీసుకోవచ్చు, ఏ ప్రిజనర్ అయినా కూడా. డబ్బులు కట్టాలి, మన మనం కోర్ట్ పర్మిషన్ తీసుకోవాలి.
ఆహా! మనీ పే చేయాలి.
అది అవసరము అనుకుంటేనే ఇస్తారు. అది అవసరం అనుకోవాలి, సాటిస్ఫై చేయాలి కోర్ట్ని, what way it is required అని.
ఓకే.
అది అవసరము అనుకుంటే then there are possibilities, okay you pay the amount and all those things can be arranged అని. ఇప్పుడు సత్యం రామలింగరాజు గారు కూడా అవన్నీ కూడా ఇచ్చారు. ఇప్పుడు జగన్ జైలుకి వెళ్ళినప్పుడు కూడా ఆయన కూడా two years fan, minimum room అన్నీ ఇచ్చారు. ఇచ్చినంత మాత్రాన ఆ హెల్ కాకుండా పోదు.
హ్మ్. అవును.
అక్కడ వాడు ఫ్యాన్ ఉంది వాళ్ళకి, ఇంటి నుంచి ఫుడ్ వస్తున్నా కూడా ఆ లిబర్టీ అనేది ఒక పర్సన్ నుంచి డిప్రైవ్ చేయంగానే దాని వాల్యూ తెలుస్తుంది.
ఓకే.
లిబర్టీ అనేదే హెవెన్, అంతకుమించి ఇంకేం లేదు వరల్డ్లో.
రైట్. ఎస్ సార్, ఒక కామన్ కేస్, ఒక ఎజంప్షన్ కేస్ తీసుకుందాము. ఒక హస్బెండ్ బాగా తాగొచ్చి వైఫ్ని హెరాస్మెంట్ బాగా చేస్తున్నాడు, టార్చర్ చేస్తున్నాడు, చంపేయబోతున్నాడు అంటే అదే టైంలో ఆ వైఫ్ ఆ హస్బెండ్ చంపేసింది అనుకోండి. ఓకేనా? ఆమెకి ఒక చిన్న బేబీ ఉంది. అలాంటి టైంలో ఆమె జైల్లో ఉంటే ఈ ఈ బేసెస్ అన్ని చూసుకొని ఆమెను బయటకు పంపిస్తారా?
లేదు, ఇమీడియట్గా ఏంటంటే ఆమె మీద culpable homicide not amounting to murder అనే కేసు బుక్ అవుతుంది. మర్డర్కి ఏమో లైఫ్ అండ్ డెత్ ఉన్నాయి, కల్పబుల్ హోమిసైడ్కి ఏమో లైఫ్ ఉంది, టెన్ ఇయర్స్ నుంచి లైఫ్ ఉంది, ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ టు లైఫ్ చేశారు.
ఓకే.
సో ఆమె ట్రయల్ అవ్వాల్సిందే, ఆమె చ చంపిన దానికి ఈ బేబీ కూడా జైల్లో ఉండాల్సిందే, చంపిన దానికి కోర్టు డెఫినెట్ జైలు ఆమె ఉంచుకుంటే ఉంచుకుంటుంది, it's up to her.
ఆహా! బేబీని కూడా జైలుకి పంపిస్తారు. ఉంచుకోవచ్చు. okay.
వెళ్ళాల్సిందే. ఆ శిక్ష మాత్రం ఈజీగా టెన్ ఇయర్స్ అట్లా పడే ఛాన్స్ ఉంటుంది. ఒక పర్సన్ లైఫ్ అనేది తీసేసుకోవడం అనేది చాలా డేంజర్.
ఓకే.
సో నేను చాలామందికి కూడా నా నా లైఫ్లో ఒక బిగ్గెస్ట్ అప్రిహెన్షన్ ఏంటంటే, నేను చాలామందికి తెలిసిన వాళ్ళకు కూడా సజెస్ట్ చేసేది ఏంటంటే, లేడీస్ని కానీ చిన్న పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కానీ పొరపాటున కూడా కొట్టకండి. ఇప్పుడు జనరల్ పబ్లిక్లో గొడవ అవుతుంది. మనం ఒక టీ స్టాల్కి వెళ్ళాం, ఎక్కడైనా కాఫీ షాప్కి వెళ్ళాం, చాలా చూస్తుంటాం రెస్టారెంట్ బ్రాల్ అంటారు, పబ్లో బార్స్లో బ్రాల్స్ అంటారు, గొడవలు పడుతుంటారు, అది చచ్చేదాకా it will lead.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు ఎందుకు కార్ కొంచెం టచ్ అయినా కూడా వచ్చి చంపేస్తున్నారు.
అవును.
రోడ్ రేజ్ ఇన్సిడెంట్స్ అంటారు అవి. నార్త్లో ఎక్కువ, ఇక్కడ తక్కువ. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా స్టార్ట్ అయిపోయినాయి.
అవును.
ఇప్పుడు కూడా ఎక్కడైనా పోతుంటే జస్ట్ నిన్న కూడా ఎవరో కార్ వేరే కార్కి టచ్ అయింది, ఇద్దరు పెద్ద స్టైల్గా మధ్యలో రోడ్లో ఆపేసి దిగేసి కొట్టుకుంటున్నారు.
హ్మ్.
ఫ్యాషన్ అయిపోయింది.
ఎస్.
సో అలా మనం ఒక పర్సన్ని ఫైట్ చేసినప్పుడు you can be little bit better, young age and better. Other person can be even forty or above, let us assume.
Okay.
ఒక పర్సన్నే మేల్ అయితే, ఫీమేల్ అయితే డెఫినెట్గా షీల్ బి అవుట్.
హ్మ్. హ్మ్.
ఒక్క చప్ప చంపదెబ్బ కొట్టారు, అతను స్పాట్లో పడి చచ్చిపోతాడు.
హ్మ్. హ్మ్.
He is weak person.
Yes.
అట్లా చాలా మంది ఉన్నారు. మీకేం తెలుసు, అతను చూడడానికి బాగున్నాడు, he might be a diabetic or some kind of person. కొంతమంది షాక్లో, నిన్న ఇవాళ మార్నింగ్ న్యూస్ చూసాను, ఏదో థియేటర్లో అదేదో హిందీ సినిమా ఒకటి హిట్ అయిందంట. ఒక అమ్మాయి చాలా ఎమోషనల్ సీన్ చూసి అక్కడే ఫెయింట్ అయిపోయింది. ఇప్పుడు ఆమె ఉందా లేదా తెలియదు.
<giggles>
సో అలా ఏంటంటే ఒక పర్సన్ని మనం కొట్టాము అంటే మనం మన ఇంటెన్షన్ ఏంటి, మనం కోపంలో మన కసి తీర్చుకోవడానికి ఒకటి కొట్టాము, కానీ it will lead to the death.
ఓకే.
That is called culpable homicide.
Okay.
దానికి లైఫ్ ఉంది.
Okay.
మరి దానికి Life ఉంది.
Right.
ఇప్పుడు మన నవజోత్ సింగ్ సిద్ధు క్రికెటర్, ఆయన సేమ్ ఇట్లానే ఒక పార్కింగ్ గొడవలో ఒక ఆయనను కొట్టాడని కొడుతూనే చచ్చిపోయాడు ముసలాయన.
హ్మ్. ఓకే.
ఆయన చనిపోయినా కూడా సుప్రీంకోర్టు ఒకటే చెప్పింది, it's a value of life, కాబట్టి నువ్వు జైల్లో ఉండాల్సిందే అని. ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు సంథింగ్ రీసెంట్గా కూడా ఆయన టూ త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా జైల్లో ఉండొచ్చాడు మళ్ళీ.
ఎస్. రైట్. ఇప్పుడు మంచి ప్రవర్తన ఉంటే ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్కి ఇలా ఇలా రిలీజ్ చేస్తుంటారా సార్?
డెఫినెట్గా ఒకవేళ గుడ్ బిహేవియర్ ఉంటే ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ వాళ్ళని నోటీస్ చేసి వాళ్ళ వాళ్ళ తగ్గించడం కానీ, వాళ్ళ పనిష్మెంట్ పీరియడ్ని హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ తగ్గిస్తుంది.
హ్మ్.
లేకపోతే రెమిషన్ అంటారు.
హ్మ్.
స్టేట్ దగ్గర కూడా పవర్స్ ఉన్నాయి.
హ్మ్.
స్టేట్ కూడా వాళ్ళు మంచి బిహేవియర్ అంటే వాళ్ళని రెమిట్ చేసేసి వాళ్ళు ఇంకా నువ్వు చాలు ఈ టెన్ ఇయర్స్ చాలా గుడ్ బిహేవియర్ చేశావు, అది కొంతమంది మేనేజ్ చేసి కూడా తెచ్చుకుంటారు, అది different aspect.
Yes.
But there are నిజంగా గుడ్ బిహేవియర్ చేసిన వాళ్ళకు కూడా కొంచెం కన్సోలేషన్ ప్రైజ్ ఉండాలి కదా. So they will also be released. So వాళ్ళకు కూడా హోప్ ఉంటుంది.
okay.
ఇప్పుడు ఒక ఒక తప్పు తెలుసో తెలియకో జరిగిపోయింది, అతను పశ్చాత్తాపడ్డాడు, ఇంకా ఫ్యూచర్లో చేయదలుచుకోలేదు, మంచిగా అయ్యాడు.
హ్మ్.
So give him an opportunity to lead a good life.
Right. Yes sir. ఇప్పుడు ఒక వ్యక్తి జైలుకి వెళ్ళే ముందు, తర్వాత మళ్ళీ జైలు నుండి తిరిగి వచ్చాక ఆయన లైఫ్ స్టైల్ అంటే ఆయనకు వచ్చే బెనిఫిట్స్ కానీ, గవర్నమెంట్ బెనిఫిట్స్ కానీ, వీటిలో ఏమైనా చేంజెస్ ఉంటాయి అంటారా?
ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయండి <laughs> జైలు నుంచి వెళ్ళొచ్చిన తర్వాత? ఏం బెనిఫిట్స్ ఉండవు.
గవర్నమెంట్ నుంచి ఏం ఆ, ఇప్పుడు జనరల్ పబ్లిక్కి ఉండే బెనిఫిట్స్ కూడా ఉండవంటారా?
ఎందుకు వస్తాయి బెనిఫిట్స్?
అలా ఏ అలా అంటే ఇప్పుడు ఇప్పుడు జాబ్స్ అలాంటివి అయితే ఎఫ్ఐఆర్ బుక్ అయితేనే జాబ్ రాదు. జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత జాబ్ ఎట్లా వస్తుంది?
ఎస్, అదే.
అసలు ఎవరన్నా <laughs> మనిషి కూడా జైలుకి వెళ్ళి వచ్చాడంటే it takes lot of courage to talk to such kind of person.
Okay, అదే రైట్, అదే నేను చెప్తున్నాను.
Jail అంటే అంత భయం పబ్లిక్.
అంటే జైలు నుంచి బయటకు వచ్చినా కానీ ఆయన లైఫ్లో
నాకు తెలిసిన వాళ్ళల్లో చాలా మందిని చూశాను, క్లయింట్స్ కూడా, సార్ మేమైతే పోలీస్ స్టేషన్కి రామ్, ఏదైనా మీరే చూసుకోవాలి సార్, మేము కోర్టుకి చచ్చినా రామ్, మొత్తం మీరే చూసుకోవాలి సార్, మేము జైలు అంటే మాకు అసలే భయం, ఎలా సేవ్ చేస్తారో చేయండి, ఎంత డబ్బులు ఖర్చు అయినా సరే జైలు మాత్రం వెళ్ళకూడదు.
ఓకే.
ఇది ఈ మూడు అన్న ఇవాళకి కూడా భయం ఉంది అందరికీ పబ్లిక్కి.
సో వాళ్ళు జైలు నుంచి బయటకు వచ్చినా కానీ వాళ్ళ లైఫ్ అయితే చాలా
నాకు తెలిసినంత మటుకు జైల్ అండర్ ట్రయల్స్ ఎవరైతే ఉంటారో జైలుకి వెళ్ళి ఏదో ఒక ఒకటో రెండో క్రైమ్స్ ఎగ్జాంపుల్ తెలుసో తెలియకో చేసిన వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు రిఫార్మ్ అయిపోతారు, ఇంకా మళ్ళీ వెళ్ళరు.
ఓకే.
సెకండ్ ఒకవేళ సెకండ్ టైం థర్డ్ టైం వెళ్తున్నారు అంటే, టూ త్రీ టైమ్స్ వెళ్ళాడు అంటే వాడికి ఆ జైలు ఆ హెల్లో కూడా వాడు ఆ హెవెన్ చూసుకున్నాడు అని అర్థం. అక్కడ కూడా వాడికి మంచి నచ్చింది ఫుడ్, అక్కడ కూడా వాడికి లైఫ్ స్టైల్ నచ్చింది.
ఓకే.
సో ఇంతేనా, ఇక్కడ నేను బయట చేసిన ఒక కోటి రూపాయలు ఎవరైనా ముంచి నేను ఒక జైల్లో ఒక వన్ మంత్ ఉండి వస్తే నాకు కోటి రూపాయలు మిగిలిపోయినట్టే కదా. నేను నా లైఫ్ అంతా సంపాదించినా కూడా నాకు కోటి దొరకదు.
అవును.
వన్ మంత్ జైలు నేను సాక్రిఫైస్ చేస్తా, తర్వాత ఒక మంచి లాయర్ని పెట్టుకుని టెన్ ట్వంటీ ల్యాక్స్ పెట్టుకుంటే I get acquitted.
Yes.
ఆ మైండ్ సెట్ తోటి చాలా మంది ఉన్నారు.
ఓకే. ఇప్పుడు ఒక లైఫ్ ఒక టెన్ ఇయర్స్ పడ్డాక అసలు ఒక లాయర్ రోల్ అనేది ఎలా ఉంటుంది సార్? అంటే మీరు మళ్ళీ వెళ్ళి వాళ్ళని కలిసి ఆ ఆ లైఫ్ని తగ్గించే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా ఉంటుంది మేడం. ఎందుకంటే ఇప్పుడు క్రిమినల్ లా అంటే ఎలా ఉంటుందంటే ఈ పోలీస్ వాళ్ళు ప్రాసిక్యూషన్ చేసిన మిస్టేక్స్ మీదనే ఫైట్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఒక పర్సన్ మీద అలిగేషన్ ఏంటి, నైట్ టెన్ ఓ క్లాక్ ఒక ఇంట్లోకి వెళ్ళి ఒక ఓల్డ్ లేడీని చంపి వెళ్ళాడు అన్నది అలిగేషన్. అది Court వారైతే వచ్చి చూడలేదు కదా ఎవరు ఎవరిని చంపారా అన్న విషయం.
Okay. Yes.
So అంత ఎవిడెన్స్ని బట్టే జరుగుతుంది. ఆ ఇంట్లో ఆ బిల్డింగ్లో ఒక వాచ్మెన్ ఇతను వెళ్ళడం చూశాడండి, పలానా టెన్కి మర్డర్ జరిగితే ఇతను నైన్ థర్టీకి లోపలికి వెళ్ళాడు, మళ్ళీ టెన్ ఫిఫ్టీన్కి పారిపోవడం కూడా చూశాడని చెప్తారు. అది చాలా eye witness crucial, circumstantial evidence అంటారు.
Okay. Okay.
సో అతను ఆ తర్వాత మెడికల్ రిపోర్ట్ వస్తుంది. సో ఇవన్నీ కూడా ఒకవేళ పోస్ట్ మార్టంలో కూడా ఏం ఒక్కొక్కసారి పోస్ట్ మార్టం రిపోర్ట్ అంత పెద్ద ఇంపార్టెన్స్ లేదు అని సుప్రీంకోర్టు చాలా జడ్జ్మెంట్స్ ఇచ్చింది, వర్డిక్ట్స్ ఇచ్చింది.
ఓకే.
ఎందుకంటే అది కన్క్లూజివ్గా ఉండవు, అది ఓన్లీ కొరాబరేట్ చేయడానికి యూజ్ చేస్తాం కానీ ఎవిడెన్స్ యాక్ట్లో అది ప్రైమరీగా దాన్ని ఎవిడెన్స్ లాగా యూజ్ చేయడానికి ఉండదు. కానీ డాక్టర్ ఎవరైతే చేశారో పోస్ట్ మార్టం, అతను చెప్పే ఓరల్ టెస్టిమోనీకి చాలా వాల్యూ ఉంటుంది.
ఓకే.
సో అతను పో పోస్ట్ మార్టంలో చెప్తాడు ఇతను ఒక బ్లంట్ ఆబ్జెక్ట్ తోటి చంపాడు అని. సో ఆ బ్లంట్ ఆబ్జెక్ట్తో చంపినందుకు అందులో రికార్డ్ అయింది అంటే దాని బేస్ మీద ఆ తర్వాత ఈ I witness ఎవరైనా ఒక్కడే ఉన్నాడు అనుకుందాం, ఒక్కడే I witness చూశాడు వచ్చాడు, వీళ్ళ మీద కేసు నడుస్తుంది.
Okay.
ఇప్పుడు నేను డిఫెన్స్ చేస్తున్నాను అనుకోండి అతన్ని, నేను పోయి ఆయనను క్వశ్చన్ చేయాలి, నువ్వు నువ్వు ఎలా గుర్తుపట్టావు అంత చీకట్లో, ఎంత లైట్ ఉంది, నువ్వు ఫస్ట్ టైం చూసావు కదా, ఇప్పుడు చూస్తే గుర్తుపడతావా, ఇలాంటి చాలా క్వశ్చన్స్ ఉంటాయి. అందుకనే ఒకటి టెస్ట్ ఐడెంటిఫికేషన్ పరేడ్ అంటారు, టీఐపి అని. ఇట్లాంటి Murder cases లాంటి పెద్ద క్రైమ్స్లో ఎవరైతే చూశాడో I witness, అతన్ని మళ్ళీ జైలుకి తీసుకెళ్తారు.
Okay. ఓకే.
ఇతను ఆల్రెడీ జైల్లో ఉంటాడు.
హ్మ్.
ఇతనిలాగా సిమిలర్గా కనపడే వాళ్ళని ఒక పది మందిని తెస్తారు జైల్లో. జైల్లో లక్షల మంది, వేల మంది ఉంటారు.
హ్మ్.
ఒక పది మందిని తెచ్చి కూర్చో నుంచోబెడతారు.
హ్మ్.
ఇతను వాళ్ళ ఎవరు అని ఐడెంటిఫై చేయాలి.
ఓకే.
కరెక్ట్గా చేశాడు అంటే అతనికి ప్రాబ్లం. చేయలేదు, చాలా మంది ఫెయిల్ కూడా అయిపోతుంటారు.
హ్మ్.
చేయలేదు అంటే మీకు అక్కడ ఒక బెనిఫిట్ వచ్చేసింది ఆల్రెడీ.
హ్మ్.
సో నిజానికి in in true in reality వాడు చేయలేదు, చేసి మర్డర్ చేశాడు, కానీ ఇక్కడ వాడికి బెనిఫిట్స్ చాలా వస్తున్నాయి అనుకుందాం.
హ్మ్. అవును. అవును.
కేసు వీక్ అయిపోయింది. కేసు వీక్ అయిపోయిన తర్వాత కోర్టుకు సంబంధం లేదు. This is what is law. అతను ఫ్యాక్ట్స్ ఇంపార్టెంట్ కాదు కోర్టుకి, ఎవిడెన్స్ అండ్ లా అనేది ఇంపార్టెంట్.
రైట్.
సో అతనికి ఎవిడెన్స్ లేనిది మనం అతన్ని కన్విక్షన్ చేయలేం కాబట్టి అక్విటల్స్ ఇస్తుంది.
ఎస్.
అలా రీసెంట్గా కూడా చాలా ఒక విమెన్ అండ్ చిల్డ్రన్ని చంపేసిన ఒక పెద్ద కేసులో కూడా సుప్రీంకోర్టు అక్విటల్ ఇచ్చింది. నేనే షాక్ అయినాను.
ఓకే.
సో అట్లాంటి జడ్జ్మెంట్స్ వస్తుంటాయి.
రైట్. ఇప్పుడు ఒక రేప్ అటెంప్ట్ జరుగుతుంది ఒక అమ్మాయి మీద అనుకోండి.
Attempt.
At yes just attempt జరుగుతుంది అనుకున్న ఆ అమ్మాయి ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఆపోజిట్లో ఉన్న పర్సన్ చంపేసింది అనుకోండి.
వెరీ గుడ్, మంచి క్వశ్చన్.
అలాంటి టైంలో ఆ అమ్మాయి మీద ఎలాంటి కేసు ఫైల్ అవుతుంది?
కల్పబుల్ హోమిసైడ్
ఖచ్చితంగా ఫైల్ అవుతుంది.
ఫైల్ అవుతుంది, జైలుకి వెళ్ళాల్సి వస్తుంది, రిమాండ్ అవుతుంది, ఒక టూ త్రీ మంత్స్ తర్వాత బెయిల్ వస్తుంది. తర్వాత ట్రయల్ అప్పుడు ఒకవేళ జడ్జి గారు కన్సిడర్ చేసి సెల్ఫ్ డిఫెన్స్లో చంపింది కాబట్టి ప్యూర్లీ కాబట్టి కేసు కొట్టేస్తున్నాననే ఛాన్స్ ఉంది అంటే ఛాన్స్ ఉంది.
ఎస్.
లేకపోతే ఒక five years token two three years కూడా వేయచ్చు.
Okay.
Culpable homicide minimum ten ఉంది, టెన్ పడినా కూడా ఆశ్చర్యం లేదు. అలా చాలా కేసెస్ ఉన్నాయి. అందుకనే కోపం అనేది చాలా డేంజర్, Anger.
Okay.
ఆ తర్వాత కొన్ని ఇమోషన్స్ కంట్రోల్ చేసుకోలేకపోతే person he will be in hell within no time. చాలా మటుకు ఎవరు కూడా ఎక్స్ ప్లాన్ చేసుకుని వెళ్ళరు జైలుకి, ఎవరికి వెళ్ళడం ఇష్టం లేదు, వాళ్ళ అన్ఫార్చునేట్ సర్కమ్స్టాన్సెస్ వల్ల వెళ్ళాల్సి వస్తుంది.
Yes. రైట్ సార్, అసలు జైలు అనగానే ఫస్ట్ ఒక కామన్ మ్యాన్కి ఏమనిపిస్తుంది అంటే, ఎవడురా చిప్పకూడు పోయి ఏడ తింటాం రా అనుకుంటారు. నిజంగా ఆ చిప్పకూడు అంటే అంత వరస్ట్గా ఉంటుందా ఫుడ్?
లేదండి, సెంట్రల్ జైల్స్లో మీకు ఫుడ్ అంత వర్స్ట్గా ఏముండదు. It is మనం ఇంట్లో ఉన్నంత ఫుడ్ కన్నా ఒక ఒక మనము ఇంట్లో ఉన్నది ఒకవేళ ఒక సెవెంటీ పర్సెంట్ మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. బయటికి వెళ్తే will be more than happy, ninety hundred percent satisfy అవుతాం అనుకుందాం.
అవును.
మీరు ఇప్పుడు జైల్లో అంటే కూడా ఒక థర్టీ, సెంట్రల్ జైల్లో thirty to forty fifty percent వరకు కూడా it will be survive అవ్వచ్చు. ఇంకా మనకు టేస్టీ అనేది ఉండదు. They can you can person can survive. But the problem is with the sub jails. అలాంటి చోట్లకి వెళ్తే మీకు స్టేల్ ఫుడ్ ఇస్తాడు, ఎప్పుడో three four days back food, పురుగులు పట్టు ఉంటాయి, nobody is bothered.
Health issues రావా సార్ వాళ్ళకి మరి?
వస్తాయి, ఎవడు పట్టించుకుంటాడు అక్కడ? సో అలా అసలు ఉన్నదే పనిష్మెంట్ లాంటిది పనిష్మెంట్. సో ఎవరు అక్కడ ఎవరి మాటలు వినరు, అక్కడ పోవడమే కానీ రావడం అనేది the God will also does not know.
Okay.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. తిహార్ జైల్లో మేము ఢిల్లీలో కూడా we have an office and we work in Supreme Court and Delhi High Court also.
Okay.
So Tihar జైల్లో ఎవరినైనా మీరు ప్రిజనర్ని బయటికి తేవాలంటే అక్కడ ఒక సేయింగ్ ఉంది, ఏ తిహార్ జైలే ఇక్కడ మీకు బెయిల్ వచ్చినోడే బయటికి రాలేదు,
బెయిల్ వచ్చినా రాలేరు.
బెయిల్ వచ్చినా రారు. అది అక్కడ గ్రేట్నెస్. బెయిల్ బెయిల్ రావాలంటే ఇయర్స్ పడుతుంది తిహార్ జైల్లో, మూడు నాలుగేళ్ళు ఐదేళ్ళకు కూడా బెయిల్ రాదు.
ఓకే ఓకే
ఇక్కడన్నా మీరు ఇప్పుడు ఎన్డీపీఎస్ యాక్ట్ అలాంటి డ్రగ్స్ ఇక్కడ బెయిల్ ఛాన్స్ ఉంది, త్రీ మంత్స్ ఛార్జ్ షీట్ పడితే మర్డర్లో కూడా ఇక్కడ వస్తారు, అక్కడ రారు. ఎందుకంటే అక్కడ చాలా స్ట్రింజెంట్, అది ఢిల్లీ పోలీస్ కాబట్టి చాలా స్ట్రిక్ట్ ఉంటుంది అక్కడ.
ఓకే
సో అక్కడ మీకు బెయిల్ అనేది చాలా next impossible. First of all bail దొరికినా కూడా మీకు బయటికి రాడు మనిషి, ఎందుకంటే అక్కడ షూరిటీ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. షూరిటీ ఎవరు ఇవ్వాలి, ఎవరి దగ్గర నా కార్ కానీ లేకపోతే ఇల్లు కానీ ఉన్న వాళ్ళు ఇతను పారిపోడు అని నేను షూరిటీ ఇస్తున్నానని మన నేబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఏమవుతుంది అంటే వాళ్ళ ఇంటికి పోలీసులు వెళ్తారు, వెళ్ళి అసలు ఇది మీదేనా ఇల్లు అన్ని వెరిఫై చేస్తారు, మీకు అతను తెలుసా అతను, ఇవన్నీ పాజిటివ్ రిపోర్ట్ రావాలి, అప్పుడు కానీ తను బయటికి రాడు. సో ఎవరు ఇస్తారు అంత రిస్క్ తీసుకుని? వీళ్ళందరూ పోలీసులు వాళ్ళ ఇంటికి వెళ్ళగానే అరే సార్ మీరేం తప్పు చేశారు, మీ ఇంటికి పోలీసులు వచ్చారు అనగానే వాళ్ళకి రెప్యుటేషన్ పాడవుతుంది, ఎంబారెస్మెంట్.
అవును, ఆక్వర్డ్ అనిపిస్తుంది. అవును, ఎస్,
సో కాబట్టి షూరిటీస్ అనేవి చాలా స్ట్రాంగ్ ఉన్నాయి కాబట్టి అక్కడ షూరిటీస్ దొరకవు, అంత తొందరగా ఇవ్వలేరు ఎవరు.
ఓకే
కాబట్టి బయటికి రావడం అనేది చాలా కష్టం తిహార్ జైల్లో.
రైట్. ఇప్పుడు ఈ చిన్న పిల్లల్ని ఎక్కడ పెడతారు సార్ మరి?
వాళ్ళని రిమాండ్ హోమ్స్లో పెడతారు.
Remand homes. Okay, అంటే ఎడ్యుకేషన్ ఇప్పిస్తారా?
రిమాండ్ హోమ్స్. ఎడ్యుకేషన్ అనేది డెఫినెట్గా చైల్డ్ రైట్ కాబట్టి ఉంటుంది వాళ్ళకి, అందులోనే ఇంటర్నల్గానే ఎడ్యుకేషన్, అక్కడే టీచింగ్.
ఓకే,
ఇప్పుడు మీరు అన్న మీకు చెప్పిన తిహార్ జైలు అయినా చంచల్ కూడా అన్నా అక్కడ కూడా క్లాసెస్ జరుగుతాయి.
క్లాసెస్ ఉంటాయి.
పెద్ద ప్రిజనర్ నైంటీ ఇయర్స్ ఓల్డ్ అయినా ఎయిటీ ఇయర్స్ ఓల్డ్ అయినా ఫార్టీ ఇయర్స్ ఓల్డ్ అయినా they have to attend some classes.
Okay, అంటే మోటివేషన్ క్లాసెస్ ఏమైనా ఇస్తారా?
వాళ్ళు ఊరికే కూర్చొని పిచ్చెక్కకుండా వాళ్ళకి వేరియస్ సబ్జెక్ట్స్, ఎలక్ట్రికల్, ప్లంబింగ్ అలాంటి రకరకాల స్కిల్లింగ్ చేస్తుంటారు, up skilling, computer classes, అట్లాంటివి రకరకాల బెనిఫిషియరీ కార్పెంటరీ వర్క్స్ చాలా నేర్పిస్తూ ఉంటారు అనమాట.
Okay okay right, thank you sir.
Okay.
Yes, చూసారు కదా, శ్రీధర్ దయార్ గారు సుప్రీంకోర్టు లాయర్, ప్రతి ఒక్క కేసుని టేకప్ చేస్తారు. మీరు కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆయన్ని కాంటాక్ట్ అవ్వచ్చు.